గారి పటిష్ట నాయకత్వానికి చిహ్నము. ముఖ్యంగా ఎప్పుడైతే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు జూబ్లీహిల్స్ మేము కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, మేము గెలుస్తున్నామని చెప్పారో ఆ రోజే వారి పతనం ప్రారంభమైంది. ఈరోజు ఈ ప్రజాప్రభుత్వానికి, ఈ ప్రజాపాలనకి, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధికి, సంక్షేమానికి ఈ మెజార్టీ, ఈ గెలుపు అనేది ఒక నిదర్శనము. ముఖ్యంగా తెలియజేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ అభివృద్ధి హైడ్రా విషయంలో కావచ్చు, మూసీ విషయంలో కావచ్చు, ఆయన ప్రణాళికాబద్ధంగా చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, మరోవైపు కేటీఆర్ గారి అహంకారపూరిత వ్యాఖ్యలు, కేటీఆర్ గారి యూట్యూబ్ ఛానల్ యొక్క విచ్చలవిడితనం, అనేక దొంగ సర్వేలు, ఇవన్నీ ప్రజలు నమ్మలేదు. ఇప్పుడే చెప్పాడు మా మిత్రుడు, బీసీ పెట్టిన ఒక ఆకు రౌడీ అన్నారు. రౌడీయిజం అనేది వాళ్ళ దగ్గర ఉంది. కేటీఆర్ గారు నన్ను చూసి ఓటేయి, నన్ను చూసి ఓటేయని అన్నాడు. ఆయన ఏం చూసి ఓటేయాలి? ఆయన చేసిన అవినీతి చూసి ఓటేయాలా? ఆయన చేసిన ఫోన్ ట్యాపింగ్ చూసి ఓటేయాలా? వాళ్ళు చెల్లి చేసిన లిక్కర్ మాఫియా గురించి ఓటేయాలా? ఆయన చేసిన ఫార్ములా 1 అవినీతి గురించి చేయాలా? ఏమి చూసి ఓటేయాలి? ఈ రోజు హైదరాబాద్ ప్రజలకి కాంగ్రెస్ పార్టీయే అభివృద్ధికి నిర్వచనము, కాంగ్రెస్ పార్టీ మాత్రమే సంక్షేమం అభివృద్ధి నడిపిస్తుంది అని ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిరూపించి చూపించాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చేశాడు, గల్లీ గల్లీ తిరిగాడంటున్నారు కదా. రేవంత్ రెడ్డి గారు రూరల్లో లాగా కాకుండా ప్రతి డివిజన్లో ప్రజలను కలుసుకున్నాడు. మేము చెప్తున్నాం, ఎర్రగడ్డలో నేను ఇన్ఛార్జిగా ఉన్నా, కళ్యాణ్ నగర్లో నేను ఇన్ఛార్జిగా ఉన్నా, అక్కడ 10 సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా 10 సంవత్సరాల్లో 1 కోటి రూపాయలు కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ 1 మంత్లో 2 కోట్ల రూపాయలకు శాంక్షన్ చేసింది. అంటే మేము ఏం చెప్తున్నామంటే అభివృద్ధిని కేసీఆర్, కేటీఆర్ పట్టించుకోలేదు. కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని కనీసం ప్రజలని ఓటేయమని అడగడం అప్పీల్ కూడా చేయలేదు. అది వాళ్ళ యొక్క నిరంకుశత్వానికి, ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవము, వాళ్ళకు ఉన్న విలువ అది. కాబట్టి కేటీఆర్ అసమర్థ నాయకత్వం బయటపడింది. కేటీఆర్ గారు వెంటనే వర్కింగ్ పైన కూడా రాజీనామా చేయాలి. హరీష్ రావు గారికి అప్పచెప్పాలి. వాళ్ళ చెల్లిని మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాడు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి విజయం, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో ఇంత అద్భుతమైన మెజార్టీతో ఇంత మంచి మెజార్టీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కుటుంబ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.